samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. ఈ కావ్య పఠనం కావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారు ఈ కావ్య పఠనాన్ని ధారావాహిక ప్రసంగంగా ప్రసంగిస్తున్నారు. ఈరోజు వారి ధారావాహిక ప్రసంగంలో అరవై ఎనిమిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. అనిన ఎంతటి నుడి విననాయనంచు, అనిన ఎంతటి నుడి విననాయనంచు తరుణికిట్లని సారంగధరుడు బలికే, హరిసుతుని బాధలొందనాగగునే తగునే ఏల ఈలాటి నుడులు చాలునమ్మా. ఇది శివుడి కథలో శివుడితో శివుడు పార్వతితోటి సంభాషిస్తున్న సందర్భం. పార్వతి హిమవంతునికి హిమవంతుడు సమయానికి లేడు కాబట్టి ఆయన ఆయన ఉన్న తర్వాత ఎప్పుడో మరొకసారి రమ్మని అడుగుతాను. ఎందుకంటే తాను తండ్రికి అధీన కాబట్టి తండ్రి లేకుండా తానేమి చేయలేదు కాబట్టి తండ్రి ఉన్నప్పుడు రమ్మని నేను సంభాషణలో విన్నా. దానికి శివుడే మాట్లాడుతున్నాడు. అని నన్ను ఎంతట అనిన ఎంతటి నుడి వినాయనంచు తరణికిట్లని సారంగధరుడు బలికే, హరిసుతుని బాధలొందనాగగునే తగునే ఏల ఈలాటి నుడు చాలు చాలునమ్మా. అనగా విని పార్వతి మాట్లాడిన మాటలు విని ఎంతట ఎంతటి నుడి విననాయనంచు తరుణికి ఇట్లని సారంగధరుడు బలికే, సారంగధరుడు ఇట్లా పలికాడు అని. శివుడు, సారంగధరుడు అంటే ఈ కథా సందర్భంగా ఇక్కడ మనం శివుడు అని చెబుతున్నాం. శివుడు ఇట్లా పలికాడు అని ఎవరికి? తరుణికి, పార్వతి.
తరునికి ఇట్లని సారంగధరుడు పలికే. ఎంతటి, ఏమని పలికాడు? ఎంతటి నుడి విననాయనంచు, ఎంతటి మాట, నుడి అంటే పలుకు మాట, ఎంతటి నుడి విననాయనంచు వినవలసి వచ్చింది అని, ఎంతటి మాట ఆలింపనాయను విననాయను వినదగి వినవలసి వచ్చింది అని. ఇట్లని సరే పలికాడు. పలికిన తర్వాత హరిసుతుని బాధలొందనా కగునె తగునే ఏలైలాటి నుడులు సాల్చాలునమ్మ. హరిసుతుని బాధలు మన్మథ బాధలు అని. హరిసుతుడు అంటే మన్మధుడు. మన్మథ బాధలు పొంద నాకు అగునే తగునే, మన్మథ బాధలను పొందడానికి నాకు శక్యమా, ఒప్పునా అని. ఎలా ఇలాంటి నుడులు, ఇటువంటి మాటలు ఎందుకు, ఇటువంటి మాటలు నుడులు, ఈలాంటి నుడులు ఎలా, ఇటువంటి మాటలు ఇంకెందుకు, చాలు చాలునమ్మా, ఇక చాలు బలదు అని. ఇవన్నీ నేను నమ్మేవాడిని కాదు అన్నట్టుగా శివుడు చెబుతున్నాడు. ఇది శివ కథలో. చంద్రుడి కథలో తార పలికిన మాటలు విని, తార ఏం పలికింది? మీ గురువు గారు ప్రస్తుతానికి లేడయ్యా, ఆయన ఉంటే ఇలా వ్యవహరించే సమయం అవకాశం నాకు దొరకదు, ఆయన లేనప్పుడే ఇది సాధ్యం అవుతుంది అని చెప్పేసి తను చెప్పిన మాటకు అనిన ఎంతటి నుడి విననాయనంచు, ఎంతటి మాట వినాల్సి వచ్చింది. తరుణిగిట్లని సారంగధరుడు బలికే. సారంగధరుడు అంటే ఇక్కడ చంద్రుడు. ఆయన ఇట్లా అంటున్నాడు, ఏమంటున్నాడంటే హరిసుతుని బాధలొందనాగగునే తగునే ఏల ఈలాటి నుడులు చాలునమ్మ. ఇదే మాట మళ్ళీ ఇలా హరిసుతుని బాధలు అన్నప్పుడు ఇక్కడ మన్మధుడు కాదు, హరి అంటే విష్ణువు, హరిసుతుడు అంటే మన్మధుడు అనేది ప్రసిద్ధార్థం. కానీ హరి అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. దాంట్లో సూర్యుడు అనే అర్థం. హరి అంటే సూర్యుడు, హరిసూర్యుడు అంటే సూర్యనందనుడు. ఎవరయ్యా అంటే యముడు. యముని బాధలు కదా అక్కడ నడిచింది అదే, అంతకుముందు నుంచి కూడా చెప్పింది అదే. యముని బాధలు పొందటం నాకు అగునే తగునే, నాకు సాధ్యం కాదు, ఇది ఈ రకంగా మాట్లాడటం న్యాయమా అని ఈలా ఏల ఈలాటి నుడులు చాలు చాలు నమ్మా, ఇటువంటి మాటలు చాలు, వలదు, ఇంకా వద్దు అని.
అలా చంద్రుడు ఆమెను వారిస్తూ ఉన్నాడు. సారంగధర కథలో కూడా చిత్రాంగిని వారిస్తూ ఇలా అన్నాడు. అనిన ఎంతటి నుడి విననాయనంచు తరుణికిట్లని సారంగధరుడు బల్కే. అరే ఎంతటి మాటలు వినాల్సి వచ్చింది అనుకుంటూ అంచు అంచు అని మాట్లాడుతూ తరుణికి ఇట్లని సారంగధరుడు బలికే. ఈ రకంగా ఆ చిత్రాంగికి సారంగధరుడు అంటే ఇక్కడ పేరు సారంగధరుడే. యువరాజు ఇలా అంటున్నాడు. ఏమన్నా అంటే హరిసుతుని బాధలందనాగగుని తగునే. హరిసుతుని బాధలు అంటే ఇక్కడ కూడా యముని బాధలు అనే. నాకగునే తగునే, ఇది న్యాయమా? ఎలా ఇలాంటి నుడులు, ఇటువంటి మాటలు ఎలా, ఎలా ఈలాంటి నుడులు, ఇటువంటి మాటలు ఎలా ఎందుకు అని. చాలు చాలు నమ్మా, ఇక చాలు అని ఆమెను వారించే ప్రయత్నం చేశాడు సారంగధరుడు. ఈచట నాకేమి పని నీవే ఇటుల బలుగ నేనిదే పోగుచున్నాడ నెలతయని బిరాన ఒక అడుగిడిన సారంగధరు నిజాంతరమును గ్రహించి తానని. ఇచట నాకేమి పని నీవే ఇటుల బలుక నేనిదే పోవుచున్నాడ నెలతాయని బిరాననొక అడుగిడిన సారంగధరు నిజాంతరమును గ్రహించి తానని అనిట్లు. ఇచ్చట నాకు ఇంకేమి పని, శివుని పరంగా చూద్దాం. ఇచ్చట నాకేమి పని నీవే ఇటుల పలుక, నీవే ఈ విధంగా పలికితే ఇంకా నాకు ఇక్కడ ఉండాల్సిన పనే ఉన్నది, ఇదే నేను పోవుచున్నాడని నెలత, ఇదిగో నేను ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి అన్నాడు శంకరుడు. బిరాన ఒక అడుగిడినా, వెంటనే ఒక అడుగు బయటకు వేశాడు. అప్పుడు సారంగధరుని నిజాంతరమును గ్రహించి తానని అని ఇట్లు. శివుని యొక్క అంతరము మనసు నెరిగినదై అంతరంగము, అంతరాత్మ అంతరము అన్నాడు. నిజాంతరమును ఆయన యొక్క మనసును గ్రహించినదై తానని అని ఇట్లు పార్వతి ఇట్లా అంటోంది. చంద్రుడు విధం చంద్రుడి కథలో కూడా ఇంతే. చంద్రుడి కథలో కూడా ఎప్పుడైతే ఇక్కడ నాకేం పని, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఒక అడుగు ఆయన బయటకు వేయగానే ఆయన యొక్క మనసును గ్రహించి తాను అనే నీళ్ళు అని తారపరంగా చెప్పారు. తార ఏం మాట్లాడబోతుందో తర్వాత. సారంగధరుడి విషయంలో మాత్రం కొంచెం భేదం ఉంది, ఇంచుకంత భేదం ఉంది. అదేమిటంటే అంతరము అనే దానికి అంతరాత్మ కాదు.
అంతరము అంటే ఆ పైన ఉన్నటువంటి వస్త్రము అని అర్థం. అంతరంతు పరిధానే భేదే రంధ్రావకాశయో అని విశ్వకోశం చెబుతోందట. అందుకని అంతరము అంటే ఇక్కడ వస్త్రము అని అర్థం. ఆ పైన ఉన్నటువంటి ఉత్తరయాన్ని పట్టుకుంది, లాగింది. ఇచట నాకేమి పని, నీవే ఇటుల పలుక నేను ఇదే పోగుతున్నాడు. నేను ఈ రకంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు ఇంకా ఇక్కడేం పని, నేను వెళ్తున్నాను అని చెప్పి విరాను ఒక అడుగిడిన ఒక అడుగు బయటకు వేస్తూ ఉండగా సారంగధరుని నిజాంతరమును గ్రహించి ఆయన యొక్క వస్త్రాన్ని, అంతరమును అంటే ఇక్కడ వస్త్రమును గ్రహించి తాననే ఇట్లు పట్టుకున్నది లాగి. అప్పుడు ఇట్లా మాట్లాడుతోంది సారంగధరుడితో. అలిగినాడవకో నిలువు అరుగవలదు పెక్కునుడులే లైటకు ఇంకొక్కసారి రమ్ము నన్ను ప్రేమతోడగై కొమ్ము సుమ్ము మహితకర యుత్తమాంగ కుమార రాజా. అలిగినాడవకో నిలువుము అరుగవలదు. అలిగి అలిగి అలిగినావనేటువంటిది అలిగితివి అనేది భావన. ఎందుకంటే వెంటనే వెళ్ళిపోతానంటున్నాడు కాబట్టి శివకథలో శివుడు అలిగినాడవకో నిలువుము అరుగవలదు, వెళ్ళవద్దు ఉండమని పార్వతి శివుడితో అంటాడు. పెక్కు నుడులే లైటకు ఇంకొకసారి రమ్ము, ఇన్ని మాటలు ఎంతెందుకు, ఇంకొకసారి ఇక్కడికి రా, ఇటకు ఇంకొక్కసారి రమ్ము నన్ను ప్రేమతో ఒడగై కొమ్ము, ప్రేమతో నన్ను స్వీకరించు. సుమ్ము మహిత కరయుక్తమాంగ కుమార రాజా. ఈ చివరిలైనంత సంబోధనే. మహితకర, మహితకరడు అంటే త్రిశూలపాణి, త్రిశూలం చేతేందుకు కలిగిన వాడు అని. మహిత కరుడు, మహితకర ఉత్తమాంగ కుమార రాజా. ఉత్తమాంగం ఏమిటి? తల తల దాని యందు కుమార రాజా. రాజా అంటే చంద్రుడు, రాజా అంటే చంద్రుడు, శిరమునందున చంద్రుడు కలిగిన వాడు అని. కుమార రాజా అంటే నెలవంక, బాలచంద్రుడు. శివుని తలపైన పూర్ణచంద్రుడు ఉండు, నెలవంకలాగానే ఉంటుంది ఇప్పుడు. అందువల్ల ఆయన తలపైన ఉన్నటువంటి బాలచంద్రుడు, బాలచంద్రమౌళి.
ఈ రెండు విశేషణాలను ఈ పాదంలో ఇమిడ్చారు. మహితకరుడు అంటేనేమో త్రిశూలపాణి అని, ఉత్తమాంగ కుమార రాజా అంటే బాలచంద్రమౌళి. ఇలా అయినటువంటి శివుణ్ణి సంబోధిస్తూ అలిగావా, అలగకు, నిలువుము, వెళ్ళవలదు, ఇన్ని మాటలు ఎందుకు, ఇంకొకసారి రమ్ము, ప్రేమతోడ నన్ను గైకొనుము అని చెప్పి పార్వతి. అదే క్రమంలో చంద్రుడు కూడా, చంద్రుడి దగ్గర ఏమవుతుంది? మహితకర అన్నప్పుడు మహితకర ఉత్తమాంగ కుమార రాజా అని కదా ఇక్కడ మహితకర, ఇవన్నీ సంబోధనే. మహితకరుడు అన్నప్పుడు ఇక్కడ ఏమిటి? ఆ తెల్లనైనటువంటి కిరణాలు కలిగిన వాడు, గొప్ప కిరణాలు కలిగినటువంటి వాడు అని చెప్పారు. మహిత అంటే గొప్ప అని, కర అంటే కిరణములు అని. మహితకర అంటే గొప్ప కిరణాలు కలిగినటువంటి వాడు. ఉత్తమాంగ అంటే శ్రేష్టమైన శరీరం కలిగేవాడు, ఆయన తెల్లగా ఉంటాడని. కుమారరాజా అంటే బాలచంద్రుడని, ఓ బాలచంద్రుడా అని. ఇలా మూడు కూడా సంబోధనలే. మహితకర ఉత్తమాంగ కుమార రాజా అలిగినాడవకు, అలిగినావా, నిలువుము అరుగవలదు, నిలువుము వెళ్ళవద్దు అని. పెక్కు నుడులేల ఇటకు ఇంకొక్కసారి రమ్ము, పెక్కు నుడులేలా ఇటకు ఇంకొక్కసారి రమ్ము నన్ను ప్రేమతోడ గైకొమ్ము సుమ్ము. ఇంకొకసారి రమ్ము, ఇక నీ యొక్క తూరి మాత్రము దయచేయము అనేటువంటి మాట చెప్పటం ఇంకొకసారి. సారంగధరుడి విషయంలో మహితకర అంటే మహత్తరమైనటువంటి వాడా, గొప్పవాడా అని చెప్పడం మహితకరుడు. ఉత్తమంగా అంటే శ్రేష్టమైన శరీరం గలవాడు. కుమారరాజా అంటే ఓ యువరాజా అని. ఇందాకటి దాకా బాలచంద్రుడా అని చెబుతున్నాము. ఇక్కడ కుమారరాజా అంటే రాజకుమారుడు కదా, యువరాజా అని. మిగతాదంతా కూడా ఎప్పటిలాగానే అలిగినాడవా, నిలువుము, వెళ్ళవద్దు, ఇన్ని మాటలు ఎందుకు, ఇంకొకసారి రమ్ము, నన్ను ప్రేమతోడ గైకొమ్ము, ఇదంతా. అట్లు రాకున్న నాకు ప్రాణాంతమగునటంచు తలుపుము, నిన్ను గురించి కలలేని బల్నుడు మా యజమానునకు మా యజమానునకు తెలుపగాగల నేను కడదేర్పగలను.
ఇక్కడ విడగొట్టడంలో విశేషాలు, అలాగే పదాలను వాడుకోవడంలో కూడా ఈ చాకచక్యం, నైపుణ్యం అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అట్లు రాకుండా నాకు ప్రాణాంతమగు, నీవు కనుక అట్లా రాకపోయినట్లయితే ఇది నాకు ప్రాణాంతం అవుతుంది, ప్రాణం పోయినంత పని అవుతుంది. ప్రాణాంతము అంటే మరణమే కదా. అగును. అటంచు తలుపుము, అలా తలపుము, తలుచుకో. నిన్ను గురించి కళ్ళలేని బల్నుడు మా యజమానునకు తెలుపగాగలను. నిన్ను గురించి కళ్ళలేని నుడులు, అబద్ధాలు లేని మాటలు, నిజమైన మాటలు మా యజమానునకు, యజమాని ఎవరు ఇక్కడ? తండ్రి హిమవంతుడు. యజమానునకు నువ్వు తెలుపగాగలను, మా తండ్రి గారికి చెప్పగలను. నిన్ను గురించి ఉన్న మాటలే చెబుతాను, అబద్ధాలేం చెప్పను. కళ్ళలు కళ్ళలేని పల్ నుడుల్ మా యజమానునకు తెలుపగాగలను, నిన్ను గురించి ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పగలను. నిన్ను కడతేర్పగలను. ఇక్కడ ఉన్నది విశేషం. కడతేర్చుట అంటే సాధారణంగా ఇవాళ నిన్ను చంపుతాను అనేటువంటి ఒక ప్రసిద్ధార్థంలో ఉన్నది, కానీ ఇక్కడ అది కాదు. నిన్ను కడతేర్పగలను, నిన్ను ఒడ్డుకు చేర్చగలను అని, రక్షించగలను అని అర్థం. ఇలా మదన వేదన నుండి నిన్ను రక్షిస్తాను అని చెప్పటం. అట్లు రాకున్నా నాకు ప్రాణాంతమగును అటంచు తలుపుము, నువ్వు రాకపోతే నేను చనిపోతానని గ్రహించు, మరణిస్తానని గ్రహించు. నిన్ను గురించి కళ్ళలేని పలునుడు మా యజమానునకు తెలుపగాగలను. యజమాని అనే పదాన్ని వాడాడు ఇక్కడ. యజమాని అనే పదం మరి తండ్రి అనే అర్థంలో వాడాడు. పెళ్లి కాని అమ్మాయికి యజమాని సాధారణంగా తండ్రి, పెళ్ళి అయిన తర్వాత భర్త. అందువల్ల మా యజమానునకు అన్నప్పుడు మా తండ్రికి అని అర్థం చేసుకోవాలి. తెలుపుగాగలను, నిన్ను కడతేర్పగలను, నిన్ను ఈ వేదన నుండి ఒడ్డెక్కించగలను, రక్షించగలను. ఇదే పదాన్ని చంద్రుడి పరంగా ఎలా చెప్తున్నాడో చూద్దాం. అట్లు రాకుండా నాకు ప్రాణాంతమగు, నీవు నిన్ను మరొకసారి రమ్మంటుంది కాబట్టి రాకపోయినట్టయితే నాకు ప్రాణ మరణమే దిక్కు, ప్రాణాంతమగు అనటం తలపము. నిన్ను గురించి కళ్ళలేని పల్నుడు మా యజమానునకు తెలుపగాగలను.
మా యజమానుడు అంటే ఇక్కడ భర్త బృహస్పతికి అని. బృహస్పతికి చెబుతాడు నిన్ను గురించి. ఏం చెబుతుంది? కలలేని పల్నుడు, అబద్ధాలని కాదు ఇక్కడ. కళ్ళలేని అంటే అబద్ధాలు లేని అని కాదు, నిజాలని కాదు. కళ్ళలేని అబద్ధాలే అయినా కళ్ళలేని కళ్ళలే కళ్ళలేని అబద్ధాలే అయినా పల్నుడు మా యజమానికి తెలుపగలను, ఉన్నాయి లేని అన్ని కలిపి చెబుతాను అని. ఎవరికి? బృహస్పతికి. నేను కడతేర్పగలను, ఆ రకంగా నిన్ను సంహరించగలను, చంపగలను, అంతమొందించగలను, కడతీర్చగలను అని బెదిరిస్తోంది ఒక రకంగా. అట్లు రాకున్నా నాకు ప్రాణాంతమగునటంచు తలపుము, నిన్ను గురించి కలలేని అబద్ధాలే అయినా పలుడు మా యజమానునకు తెలుపగాగలను, భర్తకు బృహస్పతికి చెప్పగలను, నేను కడతేర్పగలను, నిన్ను ఆ రకంగా అంతమొందించగలను అని బెదిరిస్తాను. సారంగధరుడి కథలో కూడా ఇంతే. అక్కడ యజమాని ఎవరు సారంగధరుడి కథలో? తండ్రి, భర్త. ఆయన పేరు రాజరాజ నరేంద్రుడు. ఆయనకు ఉన్నవి లేని కలిపి చెబుతాను అని, ఆ రకంగా నేను అంతమొందించగలను అని చెప్పేసి బెదిరిస్తాను. ఇలా ఆ రెండు కథల్లోనూ అలాగే. కేవలం ఆ పదాల విరుపుల్లోనే అర్థాలు. కళ్ళ లేని అన్నప్పుడు కళ్ళ లేని, అబద్ధాలు లేని అని చెప్పాము. కళ్ళ లేని అంటే అబద్ధాలు అయినా సరే ఇలాంటివి చెబుతున్నాను. ఇలా కడతేర్పగలను అంటే అంతమొందించగలను అని చెప్పడం. అట్లురా అనిన తద్వాసమును వీడిచని గురుసతి నొడుగులకు కడుంగడు సరిపడక గీమునందు చిత్తజవేదనందుతుండెన సారంగధరుని న్యాయమది ఏమో అని నన్ తద్వాసమును వీడి గురుసతి నొడుగులకు కడుంగడు సరిపడక గీమునందు చిత్తజవేదనం పొందుతుండే అహా సారంగధరుని న్యాయమది. ఇది శివుడి పరంగా చూసినప్పుడు తద్వాసమును వీడి ఆ నివాసాన్ని వదిలిపెట్టి చని వెళ్ళి గురుసతి నొడుగులకు ఆ గొప్ప గొప్పదైనటువంటి పార్వతి యొక్క మాటగ మాటలకు కడుంగడు మిక్కిలి సరిపడక, ఒప్పుగా అనిపించక, ఒప్పుగా నెరక గీమునందు చిత్తజ వేదనను పొందుతుండే. గీము అంటే గృహము, గీము ఇంటి అందు చిత్తజ వేదనను పొందుతుండే, మదన వేదనను పొందుతున్నాడు. అహహా సారంగధరుని న్యాయమది ఏమో. సారంగధరుడు శివుని యొక్క న్యాయము ధర్మము ఏమో గాని ఆయన మదన వేదన పొందుతున్నాడు ఇంటికి వెళ్ళి అని చెప్పి దగ్గర. ఇందులో విశేషం ఏమిటంటే పార్వతీ మాటలకు వెనక్కైతే వెళ్ళాడు, కానీ పార్వతి అందు చిక్కుకున్న మనసు మాత్రం ఇంకా బయటపడలేదు, ఆ ఆలోచనలోనే ఉన్నాడు, ఆ మదన వేదన పొందుతున్నాడు అనేది సారాంశం. చంద్రుడి కథలో తార ఇట్లు పలకగా తద్వాసమును వీడి ఆమె యొక్క ఇంటిని వదిలిపెట్టి గురుసతి నొడుగులకు కడుంగడి కడుంగడు గురుసతి తార యొక్క మాటలకు చాలా మిక్కిలి కడు కడున్ కడుంగడు కూడా కాదు కడున్ మిక్కిలి గడుసరి పడక ఆ చంద్రుడనే అసాధ్యుడు పడక గీమునందు అట్లా విడగొట్టాడు. ఇది విశేషం ఇక్కడ. ఆ మాటలకు కడున్ మికిలి గడుసరి పడక గీము ఇలా విడగొట్టాడు. గడుసరి గడసరైనటువంటి చంద్రుడు, పడక గీము అంటే పడగటింటిలో అని. చిత్తజ వేదనను పొందుతుండే. ఇక్కడ చిత్తజుడు అన్నప్పుడు చంద్రుడి పరంగా ఆలోచించినప్పుడు ఇది చిత్తజుడు అంటే మన్మధుడని కాదు, మనసునందు అని అంతే. చిత్తజ వేదన మనసులో కలిగినటువంటి వేదన దుఃఖం, చిత్తజ వేదనను పొందుతుండే, చిత్తజ వేదనను పొందుతుండే, మనసులో వేదన పొందుతున్నాడు అని. ఎందుకంటే వినరాని మాటలు అన్నది కాబట్టి. అహహా సారంగధరుని న్యాయం అది ఏమో. ఇలా ఆయన ఆలోచనలో ఆయన సారంగధరుడి కథలో చిత్రాంగి ఇట్లు పలకగా ఆ వాసమును వీడి గురుసతి నొడుగులకు కడుంగడు సరిపడక, గురుసతి అంటే ఇక్కడ తండ్రి, గురువు అంటే తండ్రి, గురుసతి అంటే తండ్రి యొక్క భార్య అని. చిత్రాంగి మాటలకు కడుంగడి సరిపడక మిక్కిలిగా అంగీకరింపగా గీమునందున్ తన ఇంటిలో చిత్తజ వేదనను పొందుతుండెను, హృదయ వేదనను పొందుతున్నాడు. సారంగధరుని యొక్క ధర్మం ఎలాంటిదో కదా, ఆహా ఆశ్చర్యము అని చెబుతుంది. ఇలా చంద్రసారం కథల్లో ఉంది, పార్వతి కథలో అలా ఉంది. ఇటుల సారంగధరుడుండెనేమన్ ఏమనందు అల జగద్గురుడా సవనాచలాగ్రసీమ నుండి మోహంబుచే సురూపతార చిత్రాంగి సతినిట్లు తలపదొడగే. ఇక్కడ కూడా మూడు కథల్లోనూ విడిగానే ఉన్నది. మొదటిది శివకథ. ఇటుల సారంగధరుడు ఉండేనేమందును, ఈ రకంగా మన్మథ వేదంతో ఉన్నాడు సారంగధరుడు శివుడు ఏమనందును. అలా జగద్గురుడు జగత్తును గురుడు ఆ సవనాచలాగ్రసీమ నుండి సవన వనముతో కూడినటువంటి అచలము పర్వతం, అగ్రసీమ దానిపైన అంటే కైలాసం నుండి అని, కైలాస సీమ నుండి మోహంబుచే మోహంతో సురూప తార చిత్రాంగి సతినిట్లు తలపదొడగను. కైలాసంలో ఉండి పార్వతిని ఇలా తలుచుకుంటున్నాడు అని. ఆ పార్వతికి ఉన్న విశేషాలు ఇవన్నీ. సురూప అందమైన రూపం కలిగినది, కలిగినటువంటి తార అప్సరసలతో సమానమైనది అని, తారయను అప్సరసతో సమానమైనది అని, చిత్రాంగి చిత్రమైన అంగములు కలిగినది అయినటువంటి సతి పార్వతి ఇట్లు తలపగడగా ఆమెను ఇలా తలస్తున్నాడు తలుచుకుంటున్నాడు అని. ఇటుల సారంగధరుడుండే నేమందు ఏమనందు అలా జగద్గురుడు జగత్తునకు గురుడు శివుడు స వనాచలాగ్రసీమ నుండి ఎక్కడున్నాడైనా కైలాసంలో ఉన్నాడు. దానికి విశేషం ఇది. స వన అచల అగ్రసీమ, వనంతో కూడుకోవటం, అడవితో కూడుకున్నది, అరణ్యంతో కూడుకున్నది అని సవన అంటే. అచలము అంటే పర్వతం, అటువంటి పర్వతం దాని యొక్క అగ్రభాగం శిఖరం. సో కైలాస నుండి మోహంబుచే ప్రేమతోటి వలపుతోటి సురూపతార చిత్రాంగి సతినిట్లు, ఇవన్నీ సురూపతార చిత్రాంగి సతి ఇవన్నీ కూడా పార్వతికి విశేషాలు. ఇలా తలుచుకుంటున్నాడు అని చెప్పేసి చెప్పటం. చంద్రుడి పరంగా కూడా ఇటుల సారంగధరుడు ఉండే నేమనందున అలా జగద్గురుడు, జగద్గురుడు అంటే అందరికీ గురువు అయినటువంటి వాడు అని, లోకానికి గురువు అయినటువంటి వాడు బృహస్పతి అని. సవనాచలాగ్రసీమ అంటే సవనము అంటే యజ్ఞం, యజ్ఞ భూమి నుండి, యజ్ఞవాటిక నుండి, యజ్ఞస్థలం నుండి, అక్కడ నుండి మోహంతో సురూప తార చిత్రాంగి సతి, సురూప అయినటువంటి తారను చిత్రాంగిని, చిత్రాంగి అంటే చిత్రమైన అంగములు కలిగిందని విశేషణంలో సతిని ఇట్లు తలపదొడగాను, ఈ రకంగా తలుచుకుంటున్నాడు అని. ఇది బృహస్పతి పరంగా. ఇక సారంగధరుడు పరంగా అయితే జగద్గురుడు అంటే లోకానికి పెద్దవాడు, రాజు, పరిపాలకుడు కదా, అందువల్ల జగద్గురుడు. సవచన సవనాచలాగ్రసీమ నుండి అన్నప్పుడు ఆయన వన ప్రాంతానికి వెళ్ళాడు, అడవికి వెళ్ళాడు వేటాడటానికి. సవన అచల అగ్రసీమ పర్వత ప్రాంతం, అక్కడ నుండి ఆయన మోహంతో, అది వింధ్యపర్వతం అని చెప్పారు ఈయన, వింధ్యపర్వతం వనంతో కూడుకున్నటువంటి వింధ్యపర్వతం, అడవులో అంటే పర్వతాల్లో ఉండేటువంటి అరణ్యాల్లో అక్కడ ఉండి మోహంతో సురూప తార చిత్రాంగి సతినిట్లు తలపదడం. కానీ సురూప అయినటువంటి అప్సరస లాంటిదైనటువంటి తార, తార అనే అప్సరస లాంటిదైనటువంటి చిత్రాంగి అనేటువంటి సతిని ఇట్లు తలపదడం, కానీ భార్యను ఇట్లా ఏ ఏ రకంగా తలచుకుంటున్నాడో తర్వాత పద్యంలో చూద్దాం. ఈ ఈ మూడు కథాఘట్టాల్లో కూడా నాయకులు నాయికలని మనసులో అనుకుంటున్నారు, తలుచుకుంటున్నారు అని చెప్పడం, అదేదో తర్వాత పద్యంలో చూద్దాం. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్య పఠనం గావించిన శ్రీ రత్న శర్మ గారికి ధన్యవాదాలు.